Hi guys, welcome to Vani Priya vlogs. చూడండి, వజ్రాలు చెప్పుకుంటున్నారు కదా వీడియోస్లో వజ్రాలు ఉన్నాయి అని, ఆ ప్లేస్కి అయితే వచ్చేసాము.
గాయస్ మనమైతే ఇక్కడ ఈ ప్లేస్లో వచ్చేసి ఆల్రెడీ రాయల్ వీర్ అయితే షూట్ చేశాడు కదా, అప్పుడు ఆ వీడియోలో నేను కూడా ఉన్నాను, ఇంకొక అన్న కూడా వచ్చినాడు. ఇప్పుడైతే ఆ అన్నను అయితే పిలుచుకొని పోదాం అనుకున్నాను, ఆ అన్న అయితే రాలేదు. ఇప్పుడైతే మేమిద్దరము, మా ఇద్దరికి పెద్ద దిక్కు నా కొడుకు అయితే వచ్చాడు ఈరోజు.
హాయ్ చెప్పినానా?
హాయ్ చెప్పు నాన్న, సబ్స్క్రైబ్ చేయి, నా పెద్ద కొడుకు, మా ఇద్దరికి బలము, ఓకేనా? చూడండి మనం అయితే ఇప్పుడైతే ప్లే వచ్చాం. నువ్వేంటి నాకన్నా హైట్ ఉన్నా? ఓ కింద రాయి వేసుకున్నావా? చూడండి గాయస్, ఈ రాయి అయితే ఎక్కింది నాకన్నా హైట్ కనుక రావాలనేసి, ఓకేనా? మనం అయితే ఇప్పుడైతే లొకేషన్ తీసుకుందాం.
ఓకే, కమ్. చూసుకొని రండి, కింద డస్ట్ ఉంది, గలీజ్ ఉంది, గలీజ్ ఉంది, చూసుకొని రండి. కాదు,
అక్కడ బాగుంటుంది కదా.
భయంకరం భయం అయిపోతుంది నాకు. సౌండ్ చేసుకుంటూ వెళ్దామా?
ఇంత లోపలికి వెళ్ళిపోయినారా మీరు? ఫస్ట్ టైం అండి నేను వీడియోకి వస్తాను. ఇంత భయంకరం ప్లేస్లలో ఎలా వచ్చి ఎట్లా తీస్తున్నారో ఏమో నాకైతే అర్థం కావడంలా. అమ్మా చాలా రిస్క్ చేస్తున్నారు వీడియోస్కి. ఇంతేనా, ఇలానే వెళ్ళాలా?
పద.
నిజంగా ప్రామిస్గా చాలా భయంగా ఉంది తల్లి. ఆ ప్లేస్లో ఏదో సౌండ్ వస్తుంది. అమ్మో నిజంగా అబ్బులన్నకి సెల్యూట్ కొట్టాలా, ఎంత ధైర్యంగా పోతున్నాడంటే యాడికాడికో. ఇదో ఇక్కడ ఉన్నాయి.
ఇక్కడ ఒకటి, ఇంకోటి అక్కడ లోపలికి వెళ్ళాలి మనం.
ఆహా, లోపలికి పోలేము, లోపలికి వెళ్ళలేము. అది ఏందో సౌండ్ వస్తుంది మొత్తానికి. ప్రామిస్గా వచ్చింది సౌండ్. ఇంకా లోపలికి అబ్బా చూడండి వజ్రాలు. ఆహా ఇదే కదా
ఇదే కుప్ప, ఇంకో లోపలికి వెళ్ళాల.
అమ్మా, చూసారా వజ్రాలు ఏం మెరిసిపోతున్నాయో, డైమండ్ లాగా నిజంగా ఆడిపోతున్నాయి.
చూపి
చూడండి, చాలా రిస్క్ చేయాలా. అమ్మా
చూడండి గాయస్, ఎండకి ఏం మెరుస్తున్నాయో. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా బండరాళ్ళు ఉన్నాయి కదా, అంతంత పెద్ద పెద్ద డైమండ్స్ అయితే ఉన్నాయి లోపలైతే.
నిజంగానే డైమండ్స్ లాగా ఉన్నాయి అస్సలు, డైమండ్సే అనుకో.
చూపి ఇటు చూపి, ఇవి నిజంగా డైమండ్స్ అయితేనే
అందరికీ పనిచేస్తాను, మా ఫ్యాన్స్కి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరికీ పనిచేస్తాను. అన్ని డైమండ్స్ అన్నీ ఎత్తుకొని వెళ్తాయి, చాలా మెరిసిపోతున్నాయి.
మీ ఆడవాళ్ళకి బంగారం అంటేనే పిచ్చి, అలాంటిది ఇలాంటి డైమండ్స్ అయితే దొరికితే ఎలా ఉంటుందో చూసుకొని ఒకసారి గాయస్. మొత్తం లేడీస్ ఉంటారు ఈ కొండపైన మొత్తం.
ఇంకా ఎట్లా పోవాలా అమ్మా?
పద. కుందేలు, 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 ర్యాబిట్.
కుందేలంటే అదే ర్యాబిట్ తెల్లగా ఉంటది కదా.
ఈ అడవి కుందేలు కదా.
చాలా భయం అవుతుందండి నాకు, చాలా భయం అవుతుంది. ఫస్ట్ టైం అడవిలోకి పిలుచుకొని వచ్చినాడు మా హస్బెండ్, భయం అయిపోతుంది. ఖలీల్ స్నేక్స్ ఉంటాయని భయం ఖలీల్ నాకు.
ఏముండవులే పద.
ఈ గాజులు తొక్కొద్దండి,
సైడ్. ఓకే.
సౌండ్ వస్తేనే పరిగెత్తేసింది అది. ఖలీల్ ఇది తొక్కొద్దండి, మన్ను పాములది, పాములది ఇది,
ఏది ఏది?
ఇది పాములది.
సరేలే పద.
ఇట్లే పోవాలనా?
ఇట్లా సైడ్ పద.
నాకు భయం అవుతుంది చాలా.
ఏయ్ పదరా, కొంచెం ముందరికెళ్ళే, అటు సైడ్ ఉండేది.
చిన్ని నాన్న తొక్కొద్దు నాన్న, సైడ్ రా నాన్న. ఇట్లానా స్ట్రైటా?
ఇట్లే.
సౌండ్ చేయొద్దా? అక్కడ ఎందుకు కదులుతా ఉంది, కదులుతా ఉంది చెట్టు దగ్గర.
ఏం కాదు పదా.
అది అక్కడ తొక్కొద్దండి. ఇంకా చాలా ఉందిగా, ఇక్కడ లేదు.
ఉండదులే పదా.
రాండి రాండి రాండి, అక్కడ సౌండ్ వస్తుందమ్మా.
అరసకుండా వారా.
ఎక్కడ స్టాప్ చేయి, సరేనా? బాబు జాగ్రత్త.
Okay okay.
మళ్ళీ స్నేక్, పాము ఇక్కడ బ్లాక్ గా ఉంది, ఆడ అడుగుతుంది.
ఎక్కడ్రా
అమ్మ భయం వేస్తుంది దాని దగ్గర చూడాలంటే. చూపించు కొంచెము.
ఎక్కడ్రా?
ఇటు సైడ్ బ్లాక్ గా ఉంది ఆడ. ఇంకా ఎక్కడే? ఇంకా ఎక్కడ
ఉందిలే పదా, ముందరికి పోతే కదా.
పాములు ఉండవా ఈ ఎండకు? చాలా భయం వేస్తుంది అమ్మ నాకు. ఇది మళ్ళీ తొక్కొద్దండి, తీసుకొని రాండి కింద కొంచెం.
సరేరా, తొక్కద్దు అని.
తీసుకొని రండి, ఇక్కడ కూడా తీసుకొని రండి. ఇంకా పోతా ఉంటే వస్తానే ఉంది. ఈడే ఈడే అంటున్నా, మర్చిపోయినావేమో రూటు.
లేదులే పదా.
రెండు ఉంది.
ఏం లేదు పదా. గాయస్ చూడండి, ఇక్కడ కూడా ఇక్కడ కుప్ప వేసినారు. కుప్ప మొత్తం తీసుకొని వెళ్ళినట్టున్నారు. ఇక్కడ కూడా అయితే లేవు.
లేదేడా?
ఇంకొంచెం ముందర పోతే అయితే ఉన్నాయి గాయస్. చూడండి మొత్తం కొండలే, చుట్టూ కొండలే గాయస్. నా వైఫ్ ఫేస్ చూడండి ఒకసారి ఎలా భయపడుతుందా, ఈ అడవిలోకి తొడుకొని వచ్చాడు అనేసి.
చాలా చాలా భయం వేస్తుంది నాకే ఇప్పుడు ఇందాక.
పద ఇంకొంచెం ముందర వెళ్ళండి. పద, ఇక్కడ నుంచి లెఫ్ట్
సైడా ఇదా?
లెఫ్ట్ లెఫ్ట్
వామ్మో, నా వల్ల కాదమ్మా.
వచ్చేసిందిలే,
ఓకే, ఫస్ట్ నువ్వే వెళ్ళు, నేను తర్వాత వెళ్తా.
ఏం కాదు పదా.
నువ్వు పాపా?
నేను వీడియో తీస్తా పదా, నువ్వు రా నాన్న.
వీని పట్టుకో.
నాకు కొంచెం భయం వేసి ఫస్ట్ టైం వెళ్తున్నాను, కొంచెం భయం వేసి మా హస్బెండ్ని పంపిస్తున్నాను. వీళ్ళకి మామూలుగా అలవాటే, మా అన్నతో వెళ్తూ ఉంటాడు కదా మా హస్బెండ్, వాళ్ళకి కొంచెం ప్రాక్టీస్ అలవాటు అయి ఉంటుంది. ఫస్ట్ టైం వెళ్తానా, నాకు కొంచెం భయం అయిపోతుంది.
మనమైతే ఇప్పుడు వచ్చేసాము. జస్ట్ కొంచెం దూరంలోనే కుప్పలు కుప్పలుగా అయితే డైమండ్స్ బండరాలు అయితే ఉన్నాయి. మీకు అందరికి చూపించడానికి చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను నేనైతే. మాకైతే ఫుల్ టెన్షన్ అవుతుంది. ఓకేనా గాయ్స్, let's go రాండి.
అలా తొక్కద్దు నాన్న, అట్లా తొక్కద్దు, చూసుకొని రాండి, కిందికి రా, చూసుకొని రా. ఏ
వచ్చేసినాం గాయ్స్.
తగులుతుంది నాన్న కంబలు.
చూడు డైమండ్స్
ఓ my God, ఎక్కడెక్కడ ఉన్నాయమ్మా డైమండ్స్. చూడాలంటే కొండలు పుట్టలు అన్నీ దాటుకొని పోవాలా నాన్న. జాగ్రత్త నాన్న, స్లోగా రా. వావ్,
చూడండి గాయ్స్. ఆ రోజు మేమైతే వచ్చినప్పుడు రాయల్ విహారీ నేను ఇంకొక అన్న వచ్చినాం కదా, ఆ రోజు అయితే రాళ్ళు అయితే ఇట్లయితే లేవు, మొత్తం కుప్పగా ఉన్నాయి. మేము వచ్చిన తర్వాత కూడా ఎవరో వచ్చి పరిశీలించినట్టున్నారు. చూడండి, ఇవన్నీ పగలు కొట్టేసినారు,
లోపల డైమండ్స్ ఉంటాయేమో అని అన్ని పగిలిపోగొట్టారు.
డైమండ్స్ ఉంటాయనేసి. చూడండి గాయ్స్ ఎలా పగలు కొట్టేశారో మొత్తం.
వావ్,
చూసినారు కదా, గుట్టలు గుట్టలు డైమండ్స్. ఇవి నిజంగానే డైమండ్స్ అయితే ఆ లేడీస్ ఆడవాళ్ళ ఫేస్లలో చూడాలి ఎలా ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో.
వజ్రాలు ఎక్స్ప్రెషన్స్
అబ్బా డైమండ్స్ అయితే ఎలా ఉంటుంది
చెప్పలేని ఆనందం. ఇంకా
మీరు కూడా కామెంట్ చేయండి గాయ్స్ ఎలా ఉంటుందో ఎక్స్ప్రెషన్. చూడండి, ఇంతకుముందు అయితే ఇలాగైతే లేదు, మొత్తం ఇవన్నీ అయితే పగలగొట్టేశారు.
ఒకసారి పట్టుకొని చూస్తాను కళ్ళు
చూడండి, ఇవన్నీ అంటే ఇట్లా కుప్పగా ఉన్నాయి, అన్నీ విడదీసేసి పగలగొట్టేసినారు. చూడండి మొత్తం.
చూడు ఒకసారి.
చూడండి గాయ్స్,
చూసారా ఎంత విలువైన డైమండ్ ఉందో నా చేతిలో. చాలా బరువుగా ఉంది కూడా.
మీకు కూడా కావాలనా?
తీసుకోండి బాగా రింగ్స్, డైమండ్ రింగ్స్. అక్కడ ఏమంటావా, పొమ్మంటావా అక్కడికి?
మనం పట్టుకో కొంచెం.
నిజంగానే డైమండ్ లాగే ఉన్నాయి ఇవి.
డైమండ్స్ లాగానే ఉన్నది, డైమండ్స్ లాగానే ఉన్నది సేమ్.
ఏం చెప్పలేము అసలు, పగలగొట్టేసినారు.
ఇది ఒకసారి నాకు పట్టుకో,
ఇది పెట్టుకోవచ్చు కదా.
అది కింద పెట్టి చెప్తా.
Take care. ఇక్కడ ఎవరేసారు ఇవన్నీ ఇలా?
అక్కడ గుంత ఉన్నది ఫ్రంట్ సైడ్ వెళ్తే కన్నా గుంతలో లోడి అంతా ఇక్కడ వేసినారు.
అంటే అక్కడ ఎందుకు తీసారని గుంతది?
అదే ఇలాంటి డైమండ్స్ ఉన్నాయని పైన అయితే పడింటే.
అంటే ఇవన్నీ పగలగొట్టి డైమండ్స్ తీసుకున్నారో ఎట్లెట్లా అవి? Take care, take care. చూసారా అండి?
బ్లాక్ స్టోన్ ఉన్నది, బాగా హైలైట్ ఉంది బ్లాక్ స్టోన్. చూపిస్తా, అక్కడికి వస్తాను. ఇక్కడికి వస్తావా ఒక నిమిషం?
నాన్న ఈడే ఉన్నాను అలాగా చూసుకోండి. ఇక్కడే స్టాప్ చేయి. ఇక్కడే ఉన్నానా? ఇక్కడే ఉన్నా.
ఇక్కడ గుంత చూడు, ఇక్కడ
అమ్మా
చిన్నదే గుంత.
ఏ బాబు దగ్గరికి రాడు, నువ్వే చూపించు.
నేను చూపిస్తాను గైస్. చూడండి, కోడి ఎట్ట చిదుగుతుంది కుప్ప అంటే అట్లా చితికి పడేసిన రాళ్ళు అయితే కన్నా. చూడండి గుంత లోడినారు, ఇంకా లోపల ఏముంటుంది లోపల ఏముంటుంది అనేసి చూస్తే ఏం దొరికిండదు నాకు తెలిసి వాళ్ళకైతే కన్నా. అందుకని కోడి చిదిగినట్టు అయితే చిదిగేశారు. చూడండి, నాతో పాటు అయితే నా పెద్ద కొడుకు అయితే వచ్చాడు, మా ఇద్దరికి తోడు. చూడండి గుంత ఉన్నది కదా, ఆ గుంతలో నుంచి అయితే మొత్తం అయితే ఇక్కడికైతే షిఫ్ట్ చేశారు గాయస్. చూడండి అన్నకి ఏం మెరుస్తుందో గాయస్, చూసినావా?
చాలా బాగుంది. డైమండ్ రింగ్ చేపించు నాకు. ఇదో డైమండ్ రింగ్
డైమండ్ రింగ్ చెప్పాలన్నా బంగారు రింగ్కే ఇక్కడ గెత్తి లేదు, డైమండ్ రింగ్ కావాలంట మా వైఫ్కి గాయస్.
చేపించు.
చూడండి ఎన్ని కోరికలు ఉన్నాయో.
డైమండ్ రింగ్ బా, అడక్క అడక్క అడుగుతాను డైమండ్ రింగ్.
నా చేతిలో ఉంది కదా, సేమ్ అలాంటిదే డైమండ్.
గాయస్ చూడండి, ఈ బ్లాక్ స్టోన్ అయితే నాకు చాలా బాగా అయితే నచ్చేసింది గాయస్. చూడండి ఇవన్నీ బ్లాక్ స్టోన్స్. వైట్ స్టోన్ కంటే వైట్ స్టోన్ బాగా మెరుస్తుంది అనుకోండి.
చిక్ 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 అంటుంది.
కమ్మలు పెట్టుకోసారి,
హారం చేపించేయి.
కమ్మలు సెట్టుగా వడ్డారం చేపిస్తాలే, ఓకేనా
బాగా మెరుస్తుంది ఇంకా వడ్డానం అయితే. నేను చెప్పుకుంటా, మా హస్బెండ్ వడ్డానం చూడండి ఏం మెరిసిపోతుందో అని.
గాయస్? మా వైఫ్ అయితే స్మూత్గా ఉంటాయి చేతులు అయితే కనుక, అలాంటి చేతులకైతే గుచ్చుకోవడం జరిగింది. చూడండి బ్లడ్ కూడా వస్తుంది చూడండి, కనిపించింది కదా. స్మూత్ అలా అలా గిచ్చితే చాలు ఎర్రగా అయిపోతుంది, ఏం కాదులే. డైమండ్ రింగ్ ముందర ఆ బ్లడ్ ఎంత ఏమవుతుంది, ఏం కాదు.
అంటే కొంచెం భయమే కదా, ఎప్పుడు రాలేదు ఇంత పెద్ద అడవిలోకి. జయం సినిమాలో వాళ్ళు స్టిక్ పట్టుకొని పోతారు కదా కట్ట, అడవిలో అంతా ఒక తోడని. కానీ నాకు మాత్రము మా హస్బెండ్ తోడు ఇప్పుడు ఒక స్టిక్ లాగా ధైర్యం, అండ, కొండంత అండ మా హస్బెండ్. చూడండి, అమ్మో
గాయస్ చూడండి బిస్కెట్ ఏం వేస్తుందో.
బిస్కెట్ కాదండి, నిజంగానే అండి, నువ్వే నా అండ. నువ్వు లేకపోతే ఇంత ధైర్యం చేసి నేను అడవిలోకి అసలు అడుగు పెట్టను కూడా పెట్టను.
నా అండ ఎవరు తెలుసా? మన సబ్స్క్రైబ్సే.
Very good.
మన సబ్స్క్రైబ్స్ ఉంటే ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఓకే గాయస్, ఇప్పుడైతే మనం అయితే చూసేసినాం కదా, ఇంకా అయితే మనమైతే బయలుదేరదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా గాయస్, బాయ్ బాయ్.